Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు vlog వచ్చేసరికి మార్నింగే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు టైం క్వార్టర్ సిక్స్ అయితే అవుతుంది. చక్కగా ఆ యొక్క మబ్బుల చాటు నుంచి సూర్యుడు అదంతా కూడా ఉదయించడానికి రెడీ అవుతున్నారనమాట. సో ఆ వ్యూ అదంతా కూడా బాగుంది కదా అని చెప్పి నేను మీకు ఆ వ్యూ పాయింట్ అదంతా కూడా క్యాప్చర్ చేయడానికి ఎన్ని కష్టాలు పడుతున్నానో. ఇక్కడ మా బాల్కనీ బయట గ్రిల్స్ బయటకి మేము నెట్ అదంతా కూడా వేయించామండి, పావురాలు అవన్నీ కూడా రాకుండా ఉండడం గురించి అని చెప్పి. నెట్ వేయించడంతో ఏంటంటే బయట వెదర్ అదంతా కూడా ఎలా ఉంది చూపించడం అయితే చాలా కష్టం అయిపోతూ ఉన్నది. మొత్తానికి ఎలాగో ఒకలాగా ఆ వ్యూ అదంతా కూడా చూపించాను. మార్నింగ్ లెగిసిన తర్వాత ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు అయినా సరే నాకు అలా బాల్కనీ బయట ఉండి వెదర్ అదంతా కూడా చూసి ఎంజాయ్ చేయడం అయితే చాలా చాలా ఇష్టము. ఇంకా అక్కడ ఒక పది నిమిషాలు ఉన్న తర్వాత ఇంకా నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ముందు రోజు నైట్ అయితే పెరుగదంతా కూడా తోడుపెట్టానండి. అదంతా కూడా చక్కగా అయితే తోడుకుపోయింది. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే వెళ్ళి పెట్టేశాను. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేటప్పటికల్లా నేను ఇడ్లీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ బ్యాటర్ అయితే ఇంకా నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేయలేదండి. ముందు రోజు నైటే బయట నుంచి అయితే కొని తెచ్చేసుకున్నాము. ఆ ప్యాకెట్ అదంతా కూడా ఇప్పుడు కట్ చేసేసి బౌల్లో అయితే వేసేస్తున్నాము. సో ఇదైతే ఒక కేజీ ఇడ్లీ రుబ్బండి. కేజీ ఇడ్లీ రుబ్బు కానీ దోశ రుబ్బు కానీ సిక్స్టీ రూపీస్ అనమాట. క్వాలిటీ అలాగే క్వాంటిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ రుబ్బు అయితే మాకు ఈజీగా ఒక త్రీ డేస్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. యాక్చువల్లీ అయితే ఇలాంటి రుబ్బులు అవన్నీ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. బట్ ముందు రోజు ఏంటంటే పప్పు అదంతా కూడా నానబెట్టడం అయితే మర్చిపోయాను అనమాట. సో అందు గురించి అని చెప్పి బయటికి వెళ్ళి ఇంకా తెచ్చేసుకున్నాము. ఇదైతే నేను తెచ్చుకునే రుబ్బు ఇంట్లో మేము ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా అయితే తయారు చేస్తూ ఉంటారండి. చక్కగా ఇందులో అయితే సాల్ట్ అదంతా కూడా వేసేసి ఇంకా కొంచెం వాటర్ అదంతా కూడా వేసి మిక్స్ చేసేసాను. సో కన్సిస్టెన్సీ నాకు ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే వాటర్ అదంతా కూడా చూసుకుని అయితే వేసుకున్నాను. మరీ ఎక్కువ వాటర్ వేసేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ రేకుల నుంచి ఇడ్లీ అదంతా కూడా ఇంకా పిండి బయటకు వచ్చేస్తుంది అని చెప్పి కొంచెం గట్టిగానే నేను రుబ్బు అదంతా కూడా తయారు చేసుకుంటాను. సో ఉప్పు అదంతా కూడా వేసేసాను కదా. ఇప్పుడైతే మా ముగ్గురికి ఒకేసారి అయితే పెట్టేస్తున్నాను. మొత్తం అయితే ఒక పదకొండు ఇడ్లీలు అయితే పెడతానండి. ఒక రేకు నాకు, అలాగే ఒక రేకు మా వారికి, అలాగే ఒక మూడు ఇడ్లీలు అయితే మా అమ్మాయికి అయితే పెట్టడానికని చెప్పి ఇడ్లీ అయితే పెడతాను. కానీ అదైతే రెండు తింటుంది, ఇంకొకటి ఇష్టం ఉంటే చట్నీ బాగుంటే ఇంకొకటి అయితే ఎక్స్ట్రాగా తింటుంది. సేఫ్ సైడ్ అయితే నేను ఎప్పుడు పెట్టినా సరే పదకొండు ఇడ్లీలు అయితే కంపల్సరీ పెడుతూ ఉంటాను. సో మొత్తానికి అయితే ఇడ్లీలు అవన్నీ కూడా చక్కగా ఇలా రేకుల్లో అయితే పెట్టేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే ఈ ఇడ్లీకి పల్లీల చట్నీ అనేది ప్రిపేర్ చేయమన్నదండి. మా ఇంట్లో అయితే పల్లీల చట్నీ అనేది ఎక్కువ నడుస్తూ ఉంటుంది. బాగా ఇష్టంగా అయితే నేను తింటాను, మా వారు తింటారు, అలాగే మా పాపకు కూడా చాలా చాలా ఇష్టము. సో అందు గురించి అని చెప్పి మ్యాక్సిమం ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ పల్లీల చట్నీయే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఒక పక్కన ఇడ్లీ అదంతా కూడా పెట్టేశాను కదా, ఇంకా వంట చేయడానికి గిన్నెలు అవన్నీ కూడా కావాలి కదండి. ముందు రోజు నైటే గిన్నెలు అవన్నీ కూడా చక్కగా తోమేసి గిన్నెల స్టాండ్లో అయితే సర్దేశాను. అవన్నీ కూడా కంప్లీట్గా ఆరిపోయినాయి. ఇప్పుడు ఈ గిన్నెలు అవన్నీ కూడా సర్దే అంత ఓపిక అయితే లేదు. బట్ నాకు వంటకి ఏమేమి గిన్నెలు కావాలో అవన్నీ కూడా తీసుకుంటున్నాను. అలాగే నైన్కా స్నాక్స్ బాక్స్, అలాగే లంచ్ బాక్స్ అవన్నీ కూడా తీసి బయట పెట్టేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి అవన్నీ కూడా చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. సో పల్లీల చట్నీ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అయితే చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే పల్లీలు కొబ్బరి వేసి అయితే చేస్తూ ఉంటాను కొబ్బరి ఉండేటప్పుడు అయితే. బట్ ఒక్కొక్కసారి అయితే ఓన్లీ పల్లీలతోనైతే చేస్తూ ఉంటానండి. నా స్టవ్ ఏంటంటే రెండు పొయ్యిలు కాబట్టి ఒక పొయ్యి మీద ఏంటంటే ఇడ్లీ అదంతా కూడా పెట్టేశాను. అది చక్కగా అయితే బాయిల్ అయిపోతూ ఉన్నది. అండ్ ఇంకో పొయ్యి మీద ఏంటంటే ఇక్కడ చట్నీకి పల్లీలు అవన్నీ కూడా మూకుళ్ళో వేసేసుకున్నాను. ఇందులో ఆయిల్ లేకుండా ముందుగానే డ్రై రోస్ట్ అయితే చేసేసుకుంటున్నాను ఈ పల్లీలు అవన్నీ కూడా. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఈ పల్లీలు అవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకుని, అలాగే ఆ మూకుల్లోనే కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం చింతపండు వేసేసి అది కూడా కొంచెం మగ్గించేసుకున్న తర్వాత మిక్సీ చేసేసుకుంటే ఉప్పు అలాగే చిన్న బెల్లం వేసి మిక్సీ చేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. అండ్ ఈరోజు లంచ్ బాక్స్కి నేను బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి బెండకాయలు అవన్నీ కూడా వాష్ చేసుకుని ఆ కన్నాల జల్లెడ బుట్టలో అయితే వేసుకున్నాను. చూసారు కదా, పల్లీలు వేపినవి రెడీ అయిపోయినాయి. అలాగే పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా మగ్గించినవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా రెండు వేడిగా ఉన్నాయి కదా, మిక్సీ జార్లో వేస్తే అలాగా వేడిగా వేయకూడదని చెప్పేసి అవన్నీ కూడా కొంచెం చల్లారడానికి పక్కన అయితే పెట్టేశాను. ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ మీద వెంటనే కుక్కర్ అదంతా కూడా పెట్టేశాను. రైస్ అదంతా కూడా కుక్ చేసేస్తున్నాను. సో నైనికాకి స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏంటంటే మాకు అలాగే మా పాపకి రైస్ అదంతా కూడా మార్నింగే కుక్ చేసేస్తున్నాను. మాకు సెపరేట్గా తనకు సెపరేట్గా అయితే తను తినేదే కొంచెం కదండి. సో అంత కొంచెం రైస్ అదంతా కూడా వండడానికి అవ్వదని చెప్పి మాకు కూడా కలిపి మార్నింగే ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ ఇంకా బెండకాయలు అవన్నీ కూడా ఫస్ట్ ఒకటి ఒకటి కట్ చేశాను, కానీ టైం అదంతా కూడా ఎక్కువ పట్టేస్తుందని చెప్పి రెండు మూడు బెండకాయలు అవన్నీ కూడా టక్ టక్ పెట్టుకుని అయితే కట్ చేసేసాను. అన్ని బెండకాయలు అయితే చేయలేదులేండి, కొన్ని బెండకాయలే కట్ చేశాను. ఎందుకంటే మేము సెపరేట్గా మళ్ళీ ఇంకో కర్రీ ఏదన్నా చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము. అన్నీ ఒకేసారి కట్ చేసేసినా సరే ఎక్కువ కర్రీస్ అయిపోతాయి, తినడానికి కష్టం అయిపోతుంది అని చెప్పేసి నైనికాకి అలాగే మాకు ఆఫ్టర్నూన్ కొంచెం అయితే సరిపోతుంది అని చెప్పేసి కొన్ని బెండకాయలే కట్ చేసేసాను. ఇంక ఈలోగా అయితే చట్నీ అదంతా కూడా మిక్సీ జార్లో వేసేసి చక్కగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. అలాగే ఇంకా చట్నీకి పోపు కూడా వేసేసాను. ఈ పనులన్నీ కూడా నేను చేసుకుని వచ్చేటప్పటికల్లా ఇంకా నైనిక అయితే బ్రష్ అలాగే స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా వచ్చేసింది అనమాట. ఇప్పుడు నేనైతే తను రెడీ చేస్తున్నాను. స్నానానికి వెళ్ళే ముందే ఇంకా ఆయిల్ అదంతా కూడా హెయిర్కి అప్లై చేసేసానండి. ఆయిల్ అప్లై చేయడం మూలన ఇంకా హెయిర్ కటింగ్ జుట్టు కదా, ఇంకా జుట్టు అవన్నీ కూడా సైడ్స్ రాకుండా చక్కగా అయితే చెప్పిన మాట అయితే వింటుంది. ఒక్కొక్కసారి ఇంకా గాలికి హెయిర్ అదంతా కూడా ఊడిపోకుండా ఉండడం గురించి అని చెప్పి టిక్ టాక్స్ అయితే కంపల్సరీ పెడుతూ ఉంటాను. మొన్న సమ్మర్ నుంచి అలవాటు చేశానండి, డైలీ రెగ్యులర్గా తనకు తానే స్నానం చేయడం, బ్రష్ చేయడం అదంతా కూడాని. పెద్దదవుతుంది కదా, కంపల్సరీ కొంచెం ఇలా అలవాటు చేస్తూ ఉంటే ఇంకా తర్వాత తర్వాత వాళ్ళకి అలవాటు అయిపోతూ ఉంటుంది. ఒక రెండు రోజులు తను స్నానం చేసిందంటే మూడో రోజు అయితే నేను వెళ్ళి స్నానం అదంతా కూడా చేస్తూ ఉంటాను. సో అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా నెమ్మది నెమ్మదిగా అన్నీ కూడా పనులు అవన్నీ కూడా అలవాటు చేయాలి. అంటే మనం ఇంట్లో చేసే పనులు అవన్నీ కూడా ఏం కాదు, వాళ్ళంతటికి వాళ్ళు సొంతంగా చేసుకునే పనులు అవన్నీ కూడా నెమ్మదిగా అయితే పిల్లలకైతే అలవాటు చేయాలి. అండ్ ఇక్కడ అయితే ఇంకా నా వంట అయిపోయింది, నైన్కని రెడీ చేసేసాను. ఈరోజు పనులు అవన్నీ కూడా చాలా త్వరగా అయిపోయినాయండి. ఇంకా అందుకనే వెళ్ళి వెంటనే స్నానం అదంతా కూడా చేసి వచ్చేసాను. ఇంకా స్నానానికి వెళ్ళే ముందే రైస్ అదంతా కూడా కుక్ అయ్యింది. ఒక బౌల్లో తనకి ఎంత క్వాంటిటీ పెడతానో ఆ బౌల్లో తీసేసుకుని చల్లారబెట్టేసాను. ఇంకా వెంటనే బెండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత బెండకాయ ఫ్రై కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు తన లంచ్ బాక్స్లో అయితే వేసేసానండి. ఇంకా నేను స్నానం చేసి అయితే వచ్చేసాను కదా, ఇంకా వెంటనే కాఫీ అదంతా కూడా ఇంకా కలిపేసి మా వారికి అయితే కాఫీ ఇచ్చాను. నేను కాఫీ ఇది ఇంకా తాగాలి, లంచ్ బాక్స్ సర్దేద్దాం, స్నాక్స్ బాక్స్ సర్దేద్దాం అని చెప్పి ముందు ఆ పని అయితే చూసుకున్నాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి వచ్చేసరికి బెండకాయ ఫ్రై అనేది చేశాను. అండ్ స్నాక్స్ బాక్స్కి వచ్చేటప్పటికల్లా డేట్స్ అలాగే ఇంకా పొటాటో చిప్స్ అయితే పెట్టానండి. డేట్స్ లోపల అయితే పిక్కలు అవన్నీ కూడా తీసి అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా లంచ్ బాక్స్కి ఏం పెట్టానో అవన్నీ కూడా చూస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నా? అందరు బాగున్నారా? ఈరోజు నేను స్కూల్కి వెళ్తున్నా. మా మమ్మీ లంచ్ బాక్స్ పెట్టేసింది. ఇది డేట్స్ పిక్కలు తీసేసింది. ఇది లేస్ చిప్స్, ఇది బెండి రైస్.
బెండి రైస్ నువ్వు అడిగావు కదా, మరి బాక్స్ అదంతా కూడా కంప్లీట్ చేసేయాలి.
అయితే మమ్మీ నువ్వు కొంచెం తీసే ప్లేట్లో.
అయ్యో అదేం కొంచెం తీసేది కాదు, తీసింది కలిపిందే కొంచెం కలిపా.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మొత్తం వేసేసావు.
ఆహా, నో నో నో, కంప్లీట్ చేసే కంప్లీట్ చేసేసిన తర్వాత మీ మేడంకి చూపించాలి. మేడం చూపిస్తే ఏమంటున్నారు, టూ డేస్ నుంచి చూపిస్తున్నా మేడంకి ఏమంటున్నారు, గుడ్ అంటున్నారా? అవునా? కంప్లీట్ చేసేయాలి, ఓకేనా?
ప్లీజ్ మమ్మీ కొంచెం.
కొంచెం నేను ఆహా అంతే. ఇడ్లీ తినే ఇంకా అయిపోతుంది. ఇంకో ఇంకా ఫోర్ పీసెస్ ఉన్నాయి, తినే. అంతే. అబ్బా అమ్మా అబ్బా.
టైం అయిపోతుంది.
టైం ఇది టెన్ మినిట్స్ ఫాస్ట్. ఇప్పుడు టెన్ మినిట్స్ లెస్ ఎయిట్ అయ్యింది.
ఓకేనా? ఇంకో maths slip test book maths madam దగ్గర ఉంటుంది. నేను అన్ని బుక్స్ పంపించేసాను, మేడంని అడుగు. ఓకేనా?
ఓకే.
ఓకేనా? ఇక్కడ మా మీ మ్యా మీ మమ్మీ దగ్గర ఉన్నట్టుంది, ఒకసారి చెక్ చేయమంటే లేదు మేడం మమ్మీ చెక్ చేసిందని చెప్పు. ఓకేనా? ఇంకా స్కూల్కి వెళ్ళడానికి అయితే చాలా టైం అయితే ఉన్నదండి. ఇంకా ఈరోజు అయితే చక్కగా పనులు అవన్నీ కూడా ముందుగానే కంప్లీట్ అయిపోయినాయి, ఇంక్లూడింగ్ నా స్నానంతో సహా. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది మా పాప స్కూల్కి వెళ్ళే ముందే చక్కగా ఇంట్లో పనులు అవన్నీ కూడా చేసేసుకుని స్నానం కూడా చేసేసి రెడీగా ఉంటే బాగుండు అని. బట్ మనం అనుకుంటాం కానీ ఇంట్లో ఏదైనా పని మొదలు పెట్టామనుకోండి, ఒక పని అనుకుంటూ ఉంటేనే నెక్స్ట్ పని ఏం చేయాలని చెప్పి ఆడవాళ్ళం అయితే ఆలోచిస్తూ ఉంటాం కదా. సో నేనైతే బేసికల్గా అలాగే ఆలోచిస్తూ ఉంటానండి. ఒక పని చేస్తూ ఉంటానా, నెక్స్ట్ ఏం వర్క్ చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ చేస్తూ ఉంటాను. ఇందాక తన లంచ్ బాక్స్ అదంతా కూడా బాక్స్లో సర్ది పెట్టేటప్పుడు నేను కలుపుకున్న కాఫీ ఇప్పుడైతే తాగుతున్నాను అనమాట. చక్కగా ముందు వా వారికి అయితే కలిపేసి ఇచ్చేసాను, ఆయన వేడివేడిగా అయితే తాగేశారు. ఇప్పుడు నా కాఫీ అదంతా కూడా కొంచెం అలాగని వేడిగానే లేదు, అలాగని చల్లగానే లేదు, గోరువెచ్చగా అయితే ఉన్నది. సో ఏదో లే అని చెప్పేసి మొత్తానికి ఇంకా కాఫీ అదంతా కూడా తాగేస్తున్నాను. సో ఈ మధ్యన అయితే మార్నింగ్ కాఫీ తాగడం అయితే కొంచెం అలవాటు అయిందండి సమ్మర్లో అయితే. రోజు అయితే బ్రేక్ఫాస్ట్ ముందు అయితే ఇంకా తాగుతూ ఉన్నాం అనమాట. సో రెగ్యులర్గా తాగడం కూడా మంచిది కాదు, బట్ ఇంకా అలవాటు అయింది కదా, నెమ్మది నెమ్మదిగా అయితే మానుకోవాలి. అండ్ ఇంకా కాఫీ తాగి ఇంక లోపలికి వచ్చేసిన తర్వాత ఇంక మా పాపకి లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అవన్నీ కూడా ఇంకా బాస్కెట్లో అయితే పెట్టేస్తున్నాను. అలాగే బుక్స్ అవన్నీ కూడా నేను ముందుగానే ఇంకా చూసి పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా ఐడి కార్డ్ అదంతా కూడా వేయడం అయితే మర్చిపోయాను. సో ఇంకా ఐడి కార్డ్ అదంతా కూడా ఇంకా ఇక్కడ తనకు మెడలో అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అప్పుడు కూడా ఏంటంటే ఐడి కార్డు అలవాటు ఉండదండి. తను ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఐడి కార్డు అదంతా కూడా బ్యాగ్లో అయితే పెట్టేస్తూ ఉంటుంది. సో నాకేంటంటే గుర్తుండదు అనమాట, మమ్మీ ఫస్ట్ డే కూడా నువ్వు నాకు ఐడి కార్డు వేయలేదు, స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే వేసుకున్నాను అని చెప్పేసి ఇంకా అంటూ ఉన్నదనమాట. ఇంక ఈరోజు అయితే మా పాపని స్కూల్ దగ్గరికి ఎలాగో రెడీ అయ్యే ఉన్నాను కదా, ఇంక మా వారితో నేను కూడా వెళ్ళి ఇంకా వచ్చేసాను అనమాట. వచ్చేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ మా వారికి పెట్టేసి అలాగే నేను కూడా తినేసాను. ఈరోజు చట్నీ అయితే మా వారికి బాగా నచ్చింది. సో పల్లీ చట్నీ అయితే మా ముగ్గురికి కూడా చాలా చాలా ఇష్టం అండి. అందు గురించి అని చెప్పి చక్కగా ఇడ్లీలో నెయ్యి అదంతా కూడా వేసుకుని పల్లీల చట్నీ అయితే వేసుకుని ఇష్టంగా అయితే తినేశారు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినేసిన తర్వాత ఈ బట్టలు అయితే ముందు రోజు వాష్ చేసిన బట్టలండి. ముందు రోజు ఏంటంటే ఈవినింగ్ కొంచెం క్లా క్లైమేట్ అదంతా కూడా కొంచెం క్లౌడీగా ఉన్నదని చెప్పి మ్యాక్సిమం బట్టలు అవన్నీ కూడా ఆరిపోయినవి లోపల తీసుకొచ్చేసి కొంచెం ఆరలేని బట్టలు అవన్నీ కూడా ఈరోజు మార్నింగ్ మళ్ళీ బయట బాల్కనీలో అయితే ఆరబెట్టాను. సో ఇప్పుడైతే ఫుల్ ప్లెజ్డ్గా అన్ని బట్టలు కూడా ఆరిపోయినాయి. ఆ బట్టలు అవన్నీ కూడా ఇంకా ఇక్కడ టీవీ పెట్టుకుని చక్కగా అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇంకా వంట మిగిలింది ఒక కర్రీ అదంతా కూడా చేసేసానండి. ఇంకా ఇప్పుడు టైం అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, టెన్ మినిట్స్ లెస్ టెన్ అయితే అవుతుంది. అంటే ఈ టైం అయితే మాకు టెన్ మినిట్స్ ఫాస్ట్ అనమాట. ఇప్పుడైతే ఎగ్జాక్ట్గా నైన్ ఫార్టీ అయితే అవుతున్నది.
సో ఇప్పుడైతే నేను మా వారు అయితే బయటకు అయితే వెళ్తున్నాము. ఎక్కడికి అంటే మూవీకి అయితే వెళ్తున్నామండి. సో మా ఇంటి దగ్గరే ఏఎంఆర్ ప్లానెట్ చిన్న మాల్ అయితే ఉంటుంది. ఆ మాల్కి అయితే వెళ్తున్నాము. టెన్ ఓ క్లాక్కి షో అనమాట. మహా అయితే ఆ మూవీ థియేటర్కి వెళ్ళడం అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఓ ఫోర్ ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఇలా మూవీకి కూడా వెళ్ళి చాలా రోజులు అయితే అయిపోయిందండి. ఈ మధ్యకాలంలో పెద్దగా మూవీస్ అవన్నీ కూడా చెప్పుకోదగ్గ ఏమీ రాలేదు కదా. ఇంకా మూవీకి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడు మేము వెళ్తున్న మూవీ విజయ్ సేతుపతి గారిది maharaja మూవీ అండి. ఈ రోజే రిలీజ్ అవ్వడం మూలాన ఇంకా టాక్ అదంతా కూడా బాగుంది అని చెప్పి మా హస్బెండ్ రివ్యూస్ అవన్నీ కూడా చూసేటప్పటికల్లా ఇంక సరే అని చెప్పి అప్పటికప్పుడు టికెట్స్ అవన్నీ కూడా బుక్ చేశారు. ఇంకా ఇంకోండి ఇదే ఏఎంఆర్ ప్లానెట్ అనమాట. మా ఇంటి దగ్గరికి చాలా దగ్గర. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా సెల్లార్ పార్కింగ్ అదంతా కూడా ఎంత ఖాళీగా అయితే ఉన్నదో. మార్నింగ్ రావడంతో మాల్కి కూడా పెద్దగా క్రౌడ్ అదంతా కూడా మార్నింగ్ టైంలో ఉంటారు కదండి. ఇలా సినిమాకి వచ్చిన వాళ్ళే అరొకరో ఇలా బైక్స్ అవన్నీ కూడా పార్కింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి మాల్స్లో ఏంటంటే ఈవినింగ్ టైం క్రౌడ్ అదంతా కూడా కొంచెం ఎక్కువగా అయితే ఉంటుంది. అండ్ ఇంకా డైరెక్ట్గా పార్కింగ్ చేసేసి ఇంకా డైరెక్ట్గా మూవీ మ్యాక్స్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ లిఫ్ట్లో కొంచెం గ్రీన్ మ్యాట్స్ అవన్నీ కూడా వేసేటప్పుడు బాగుందని చెప్పి ఇంకా అలా సెల్ఫీ తీసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడేనండి ఇంకా దగ్గర దగ్గర ఒక సెవెన్ స్క్రీన్స్ అయితే ఉంటాయి. మాల్ అదంతా కూడా కొత్తగా కన్స్ట్రక్షన్ మూలాన మెయింటెనెన్స్ అదంతా కూడా చాలా చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈసారి ఏంటంటే ఈ మధ్యన ఏంటంటే మూవీస్లో రిక్లైనర్స్ అవన్నీ కూడా పెడుతున్నారు కదండి థియేటర్స్ లోపల. ఈసారి మా వారైతే రిక్లైనర్ బుక్ చేశారనమాట, టూ సీట్స్ నాకు మా వారికి అన్నట్టు. రిక్లైనర్స్ అవన్నీ కూడా పెట్టిన తర్వాత మేము మూవీకి వెళ్ళడం, అది రిక్లైనర్ సీట్లో కూర్చుని మూవీ చూడడం ఇదే ఫస్ట్ టైము. కాస్ట్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి ఈచ్ టికెట్. బట్ నాకైతే రీజనబుల్గానే అనిపించింది అనమాట. బట్ కంఫర్ట్ అయితే చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ మూవీ అయితే టెన్ ఓ క్లాక్ అండి. బట్ ఏంటంటే కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏవో ఉండడం మూలన ఒక హాఫ్ అన్ అవర్ అయితే మూవీ అదంతా కూడా వేయడం అయితే డిలే చేశారు. అండ్ ఇంకా ఇక్కడ బయట అయితే కొంచెం సిట్అవుట్లా ఉంటే ఇలా కొంతసేపు అయితే కూర్చుని ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. థియేటర్ లోపలికి పంపిన తర్వాత ఆ తర్వాత వెళ్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. ఇంక ఈ విషయం మేము మూవీకి వెళ్ళిన విషయం మా పాపకైతే తెలియదండి. తెలిసిందనుకోండి ఒక రేంజ్లో ఇంకా మమ్మల్ని అయితే ఆడేసుకుంటూ ఉంటుంది. నేను లేకుండా మీరు వెళ్ళిపోయారా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా చూసారు కదా రిక్లైనర్ సీట్స్ అవన్నీ కూడా బుక్ చేశారు కదా. ఈ సీట్స్ అవన్నీ కూడా పైన టాప్ దగ్గర ఉంటాయండి. ఇంకా హాల్ మొత్తం కూడా ఇంచుమించు ఖాళీ ఖాళీగానే ఉన్నది. ఇప్పుడే కొంత కొంతమంది అయితే వస్తూ ఉన్నారు. ఈ రిక్లైనర్ సీట్స్ మేము కూర్చోవడం అయితే థియేటర్లో ఫస్ట్ టైం కదా. మంచి కంఫర్ట్గా అయితే ఉన్నాయి. లెగ్స్ అవన్నీ కూడా చాపుకుని పెట్టుకోవడానికి, అలాగే కొంచెం మనకు అవసరం లేకపోతే ప్రెస్ చేసేసుకోవడానికి కూడా సైడ్ బటన్స్ అవన్నీ కూడా ఇచ్చారు. ఏదన్నా ఫుడ్ స్నాక్స్ అలాగే డ్రింక్స్ అవన్నీ కూడా పెట్టుకోవడానికి కూడా సైడ్ ఒక చిన్న టేబుల్స్లా అయితే ఉన్నదండి. బాగుందన్నమాట.
దీని యొక్క ఎక్స్పీరియన్స్ అదంతా కూడా. మా వారికి అయితే రిక్లైనర్స్ అంటే అంత ఇష్టము. ఇంట్లో లేకపోయినా కనీసం థియేటర్లో అయినా సరే రిక్లైనర్ తీ సీట్ తీసుకుందాం అని చెప్పేసి ఇంకా ఈసారి అయితే తీసుకున్నారు. ఈ రిక్లైనర్ తీసుకున్నాం అన్న సంగతి కూడా మా పాపకైతే తెలియదు. ఈ వీడియో చూసింది అనుకోండి ఒక రేంజ్లో అయితే ఇంక ఏడ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా వేరే టైం ఎప్పుడైనా సరే మంచి మూవీ, ఇంకా తను తనకి ఏంటంటే ఎక్కువగా కామెడీ ఓరియంటెడ్ మూవీస్ అయితే బాగా ఇష్టపడుతూ ఉంటుంది. సో తను ఇష్టంగా చూసే మూవీకి అయితే ఎప్పుడైనా సరే రిక్లైనర్ సీట్ అదంతా కూడా బుక్ చేసుకుని ఇంకా తీసుకొద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మూవీలో ఇంకా మూవీ వేయడానికి కొంచెం టైం ఉన్నది. ఇంక ఇక్కడ అందరూ కూడా ఫోన్లే చూసుకుంటూ ఉన్నారండి. మొత్తానికైతే ఇంకొక హాఫ్ అన్ అవర్ పోయిన తర్వాత టెన్ థర్టీకి మూవీ అదంతా కూడా వేశారు. విజయ్ సేతుపతి గారిది ఇది ఫిఫ్టీ ఎయిత్ మూవీ అనమాట. ఆ మూవీ అదంతా కూడా చూడండి, చాలా చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కానీ అంతా కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా ఒకసారి చూడండి. ఎలా ఉన్నదో కూడా కింద చూసిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. ఇంకా మూవీ చూసి ఇంక ఇంటికి వచ్చేసిన వెంటనే ఒకసారి ఫేస్ వాష్ అదంతా కూడా చేసేసుకున్నాను. ఇంకా భోజనం అదంతా కూడా తినాలండి కొంచెం అదనమాట. వ్లాగ్ ఎండ్ చేసేద్దాం అని చెప్పేసి ఇంకా మీ ముందుకైతే వచ్చాను. ఇంకా కొంచెం ఒక పది నిమిషాలు పోయిన తర్వాత భోజనం తిందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈలోగా మా పాప ట్యాబ్లో ఏదైనా గేమ్స్ ఆడుకుందాం అని చెప్పి ఇంకా ట్యాబ్ అదంతా కూడా ఆన్ చేసాం. అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.